ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఆ క్రమంలో మనం కొన్ని ధ్యాన శ్లోకాలను నేర్చుకున్నాము. తరువాత సహస్రనామ స్తోత్రాలను కూడా మనం క్రమక్రమంగా నేర్చుకుంటూ వస్తున్నాం. అన్నీ ఒక్కసారే నేర్చుకోలేం కాబట్టి కొన్ని వీడియోల రూపంలో, తరువాత కొద్దిగా గ్యాప్ ఇస్తూ, అంటే ఈ మధ్యలో మీరు చక్కగా నేర్చుకుంటారు కాబట్టి, అంటే నేను నేర్పే ప్రయత్నం ఏమిటంటే సామాన్యంగా నేర్చుకునే వాళ్ళ కోసమే కదా. కాబట్టి ఈ సమయంలో మీరు పూర్తిగా నేర్చుకుంటే తరువాతి శ్లోకాలను కూడా నేర్చుకోవడం సులభం అవుతుందని కొంత గ్యాప్ ఇస్తూ నేర్పుకుంటూ వస్తున్నాను. తరువాతి వీడియోలను మనం కొంచెం గ్యాప్ తగ్గించుకుంటూ నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా మనం కొన్ని శ్లోకాలను ఇప్పటికే నేర్చుకున్నాము. తరువాయి మరికొన్ని శ్లోకాలను ఈ వీడియోలో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా మొట్టమొదట పదాలను కొంచెం విడదీసుకుంటూ, అంటే నామాలను, స్వామివారి నామాలను కూడా మనం విడదీసుకుంటూ నేర్చుకునే ప్రయత్నం చేసి తరువాత మనం కలిపి శ్లోక రూపంలో చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత పదాలను విడదీసినా స్తోత్రం పారాయణం చేసేటప్పుడు మనం అలా కలుపుకుంటూనే మనం పారాయణం చేసుకుంటాం కాబట్టి అలా నేర్చుకునే ప్రయత్నం మనం తప్పనిసరిగా చెయ్యాలి. అలాగే చేద్దాం. ఇప్పుడు మొట్టమొదట మిగతా శ్లోకాలు, తరువాయి శ్లోకాలు, మీరు నేర్చుకున్న తరువాయి శ్లోకాలకు మనం వద్దాం. ఇప్పుడు రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః. రుద్రో బహుశిర బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః. రుద్రో బహుశిర బభ్రుర్విశ్వయోనిః శుచిశ్రవాః అని వస్తుంది. తరువాత అమృతః శాశ్వతః స్థాణుః వరారోహో మహాతపాః. అమృతః శాశ్వతః స్థాణుః వరారోహో మహాతపాః. అమృత శాశ్వత స్థాణుర్వరారోహో మహాతపాః. తరువాత సర్వగః సర్వ విద్భానుర్విశ్వక్సేనో జనార్దనః. సర్వగః సర్వవిద్భానుః విశ్వక్సేనో జనార్దనః. వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్ కవిః. వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్ కవిః. లోకాధ్యక్షః సురాధ్యక్షః ధర్మాధ్యక్షః కృతాకృతః. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః. లోకాధ్యక్షః సురాధ్యక్షః ధర్మాధ్యక్షః కృతాకృతః. చతురాత్మ చతుర్వ్యూహ చతుర్ద్రంష్ట్ర చతుర్భుజః. చతురాత్మ చతుర్వ్యూహ చతుర్దంష్ట్ర చతుర్భుజః. చతురాత్మ చతుర్వ్యూహ చతుర్దంష్ట్ర చతుర్భుజః అని మనం చదువుకోవాలి. చతురాత్మ చతుర్వ్యూహ చతుర్దంష్ట్ర చతుర్భుజః.
తరువాత భ్రాజిష్ణు భోజనం భోక్త సహిష్ణు జగదాదిజః. భ్రాజిష్ణు భోజనం భోక్త సహిష్ణు జగదాదిజః. భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జగదాదిజః. అనఘో విజయో జేత విశ్వయోనిః పునర్వసుః. అనఘో విజయో జేత విశ్వయోనిః పునర్వసుః. అనఘో విజయో జేత విశ్వయోనిః పునర్వసుః. భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేత విశ్వయోని పునర్వసుః. తరువాత ఉపేంద్రః వామనః ప్రాంశుః అమోఘః శుచిరూర్జితః. ఉపేంద్రో వామనః ప్రాంశురమోఘ శుచిరూర్జితః అలా చదువుకోవాలి. ఉపేంద్రః వామనః ప్రాంశుః అమోఘః శుచిరూర్జితః. శుచిః ఊర్జితః శుచిరూర్జితః. అతీంద్రః అతీంద్రః సంగ్రహ సర్గః ధృతాత్మ నియమో యమః. అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మ నియమో యమః. అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మ నియమో యమః. మళ్ళీ చూడండి, కొంచెం కష్టంగా ఉంటుంది. అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మ నియమో యమః. తరువాత వేద్యో వైద్యః సదాయోగి వీరః మాధవః మధుః. వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః. వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః. అతీంద్రియః మహామాయః మహోత్సాహ మహాబలః. అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. అతీంద్రియ మహామాయ మహోత్సాహ మహాబలః. ఇలా నామాలు ఉంటాయి. వాటిని మనం కలుపుకుంటూ వెళతాము, సందులు కలుస్తాయి. అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. అలా మనం చదువుకోవాలి. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తి మహాద్యుతి. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి. అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మ మహాద్రిధృత్. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి. అనిర్దేశ్య వపుః అనిర్దేశ్య వపుః శ్రీమాన్ ఆత్మ మహాద్రిధృత్ అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మ మహాద్రిధృత్. అలా మనం చదువుకోవాలి పదాలు విడదీసి. తరువాత మనం శ్లోక రూపంలో చదువుకునే ప్రయత్నం చేద్దాం. రుద్రో బహుశిరా బభ్రుర్విశ్వయోని శుచిశ్రవాః అమృత శాశ్వతస్థాణుర్వరారోహో మహాతపాః సర్వగః సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః లోకాధ్యక్షः సురాధ్యక్షో ధర్మాధ్యక్షः కృతాకృతः చతురాత్మా చతుర్వ్యూహాశ్చతుర్దంష్ట్రచతుర్భుజः భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజः అనఘో విజయో జేత విశ్వయోనిః పునర్వసుః ఉపేంద్రో వామనః ప్రాంశురమోఘः శుచిరూర్జితः అతీంద్రः సంగ్రహः సర్గో ధృతాత్మా నియమో యమః వేద్యో వైద్యः సదా యోగి వీరः మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపు శ్రీమానమేయాత్మా మహాధృధృత్. ఇప్పటి వరకు మనం మరికొన్ని శ్లోకాలను సులభంగా నేర్చుకున్నాము. తరువాయి శ్లోకాలను క్రమక్రమంగా రాబోయే వీడియోలలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. మీరు ఈ శ్లోకాలను శ్రద్ధగా నేర్చుకుంటారనుకుంటున్నాను. సర్వము శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.